సమస్యలు పరిష్కరించాలంటూ ప్రకాశం జిల్లా మార్కాపురం సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట వెలుగొండ ప్రాజెక్ట్ నిర్వాసితులు ధర్నాకు దిగారు. ప్లకార్డులు పట్టుకుని రైతు సంఘం నాయకులతో కలిసి నిరసన చేశారు. మూడు జిల్లాల ప్రజానీకం కోసం సర్వం త్యాగం చేసి ఉన్న గ్రామాలను వదిలేసే తమకా అన్యాయం చేసేది నిర్వాసితులని మండిపడ్డారు.
సమస్యలు పరిష్కారం చేయకుండానే నీళ్లు ఇస్తామనడం హాస్యాస్పదమని సిఐటియు నాయకులు జీవి కొండారెడ్డి అన్నారు. వెంటనే are and are package మంజూరు చేయాలని నిర్వాసితులు డిమాండ్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నాటికి పద్దెనిమిదేళ్లు నిండిన యువతకు ప్యాకేజీ ఇచ్చి ప్రాజెక్టు పూర్తి కావడానికి అవసరమైన నిధులు ఈ బడ్జెట్లోనే కేటాయించాలని సబ్ కలెక్టర్ రాహుల్ మీనాకు వినతిపత్రం అందజేశారు.
వెలుగొండ ప్రాజెక్టు నిర్మిస్తున్న మెగా కంపెనీ వారు ప్రాజెక్టుని పూర్తయిందని ఒక ప్రకటన చేశారు. వెను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం వెలుగొండ ప్రాజెక్టును జాతికి అంకితం చేస్తామని చెప్తా ఉంది. కానీ వాస్తవం చూసుకుంటే వెలుగొండ ప్రాజెక్టు నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తున్న నిర్వాసితుల యొక్క సమస్య ఇప్పటికీ పెండింగ్నే ఉంది. గొట్టిపడే గ్రామస్తులకి పట్టాలు ఇవ్వాలి. ఒకటి రెండు గ్రామాలకి ఇచ్చి మమానిపించే కార్యక్రమంలోకి ప్రభుత్వం వెళ్తుంది. అట్లా కాకుండా పదకొండు గ్రామాల ప్రజానీకానికి ఏదైతే పదమూడు వందల కోట్ల రూపాయలు జీవో ద్వారా పక్కన పెట్టారో డబ్బులు, ఆ డబ్బుల్ని నిర్వాసితుల సమస్య ద్వారా పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. ఇల్లు కేటాయించాలి. అట్లాగే అప్డేట్ ఏదైతే అపాయింట్ డేట్ ఏదైతే ఉందో దాన్ని సవరించి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళని కూడా జాబితాలో చేర్చి నష్టపరిహారం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అందువల్ల నష్టపరిహారం ఇవ్వకుండా నిర నిర్వాసితులకి న్యాయం చేయకుండా ప్రాజెక్టుని మేము పూర్తి చేశామనే పద్ధతిలో ప్రభుత్వం చెప్పుకోవడం అనేది హాస్యాస్పదంగా ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం రేపు జరుగుతున్న బడ్జెట్ సమావేశాల్లోనే వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కావడానికి అవసరమైన నిధులు, నిర్వాసితుల సమస్యల పరిష్కారానికి కావాల్సిన గ్రాంట్ని తక్షణమే కేటాయించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు ప్రాజెక్టు ప్రారంభించదలుచుకుంటే నిర్వాసితుల యొక్క సమస్యను పరిష్కారం చేసిన తర్వాతనే ప్రాజెక్టు ప్రారంభ కార్యక్రమాలకు వెళ్ళాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా సమిధలవుతున్న నిర్వాసితుల సమస్య పట్టించుకోకుండా మీరు ఏదో కార్యక్రమాలు చేస్తే అది ప్రజానీకం హర్షించరు, వ్యతిరేకిస్తారు, అన్యాయం అయిపోతారు అనే విషయాన్ని ఈ సందర్భంగా చెప్తున్నాం. అట్లాగే విభజించి పాలించనే పద్ధతులు రెండు గ్రామాలకు ఇచ్చి మిగతా గ్రామాలను ఎండబెట్టాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు కాదు. మొత్తం నిర్వాసితులంటికి సంపూర్ణ న్యాయం చేసిన తర్వాతనే ప్రాజెక్టు ప్రారంభ తేదీని ప్రకటించాలని కోరుతా ఉన్నాం.
మాది గొట్టిబడి ముంపు గ్రామం, వెలుగొండ ప్రాజెక్టు ముంపు గ్రామం అది. నేను ఒకటే అడుగుతున్నా నాయకులందరినీ కూడా, వైఎస్ఆర్ నాయకులు ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నా, మీరు ఎవరైనా కూడా ఒక్కసారైనా కూడా ముంపు గ్రామాలను సందర్శించి ఆ గ్రామాలకు వచ్చి వాళ్ళ సమస్యలు ఏంటియా, వాళ్ళ are and are కాలనీకి వచ్చి వాళ్ళ పనులు ఎంతవరకు అయినాయని ఒక్క నాయకులు కానీ ఒక అధికారులు కానీ రాలే. కాకపోతే మీరు ఎక్కడెక్కడో ఉండి నీళ్ళు ఇస్తాము, జనవరికి ఇస్తాము, ఫిబ్రవరికి ఇస్తాము, మార్చికి ఇస్తాము అంటున్నారు. మేమైతే మార్చికి జనవరికి నీళ్ళు వేయడానికి అభ్యంతరం లేదు, మీరు నీళ్ళు ఇచ్చినా మాకు సంతోషమే. కాకపోతే లోపల ముంపు గ్రామాలు చాలా ఉన్నాయి. ముంపు గ్రామాల గురించి ఏ నాయకులైనా కూడా సీఎం కూడా ఇన్నిసార్లు చెప్పారు కానీ ముంపు గ్రామాల పరిస్థితి ఎంతవరకు వచ్చింది, వాళ్ళ ప్యాకేజీ ఎంతవరకు వచ్చింది, వాళ్ళ విషయం ఎంతవరకు వచ్చింది అని ఒక్కరు కూడా దాని గురించి ఎత్తట్లా. పోతే మాకు రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం మాకు ఏదైనా కేటాయించాలి.
మీరు ఎప్పుడైతే నీళ్ళు ఇస్తున్నారో ఆ డేటుకు మాకు డేట్ ప్రకటించాలి. మీరు ఎప్పుడో రెండు వేల ఐదు నాటికి మేము డేట్ ఇచ్చినాము, రెండు వేల ఇరవై ఐదు నాటికి నీళ్ళు ఇస్తాము, ఆ డేటుకు మేము ఇయ్యము అంటే అది కరెక్ట్ కాదు. మాకు are and are package రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది, ఇరవై నాలుగు నీళ్ళు ఇస్తామంటున్నారు. ఈ నీళ్ళు ఇచ్చడానికి మాకు డేట్ ప్రకటించాలి. ఈలో పద్దెనిమిది సంవత్సరాలు నీళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ ప్యాకేజ్ ఇవ్వాలి, పట్టాలు ఇవ్వాలి.